కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కుపోతుంది. కర్ణుడు రథచక్రాన్ని సరిచేస్తుంటాడు. ఆ సమయంలో కర్ణుడి దగ్గర ఎలాంటి ఆయుధాలు లేవు. అది చూసిన శ్రీకృష్ణుడు అర్జునుడికి కర్ణుడిని బాణం వేసి చంపమని ఆజ్ఞాపించాడు. భగవంతుని ఆజ్ఞ పాటించాల్సిందే అని అర్జునుడు కర్ణుణ్ణి లక్ష్యంగా చేసుకుని బాణాలతో దాడి చేశాడు. శరీరమంతా బాణాలు దిగిన కర్ణుడు నేలకు ఒరిగాడు. శ్రీకృష్ణుడిని చూసి, మీరేనా ప్రభు ఇలా చేసింది? ఒక నిరాయుధుణ్ణి చంపమని ఆజ్ఞాపించావా? ఇది న్యాయమైన నిర్ణయమేనా అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చాడు. పద్మవ్యూహంలో అభిమన్యుడు కూడా నిరాయుధుడై ఉన్నాడు. అందరూ కలిసి అభిమన్యుడిని చంపేశారు. అందులో నువ్వు కూడా ఉన్నావు కర్ణ. అప్పుడు నీ జ్ఞానం ఏమైంది? అది అధర్మము అని నీకు అనిపించలేదా? ఇది కర్మ ప్రతిఫలం, ఇదే న్యాయం అని సమాధానమిచ్చాడు ఆ శ్రీకృష్ణుడు.